తనను గెలిపిస్తే విశ్వనాథపురాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానంటున్నారు సర్పంచ్ అభ్యర్థి గుర్రపు యాదమ్మ. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం విశ్వనాథపురానికి చెందిన గుర్రపు యాదమ్మ ఎల్లయ్య మీడియాతో మాట్లాడుతూ, తనను సర్పంచ్గా గెలిపిస్తే స్థానిక ఎమ్మెల్యే, ఎంపీల సహకారంతో గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తానని, గ్రామానికి కావాల్సిన సీసీ రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్లు, మంచినీటి సౌకర్యం తదితరాలు కల్పిస్తానని, గ్రామంలోని ప్రతి ఒక్కరూ తనకు సహకరించి తనను గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలంటున్నారు విశ్వనాథపురం గ్రామ ప్రజలను కోరుతున్నారు యాదమ్మ.
కి నమస్కారాలు. నా పేరు యాదమ్మ, మండలం గన్పూరు. నేను సర్పంచ్గా పోటీ చేస్తాన్నా. నన్ను గెలిపిస్తే ఊరికి ఆ ఎమ్మెల్యే దగ్గరికైనా పోతా, ఎంపీ దగ్గరికైనా పోతా. మా ఊరిని చీ తీర్చిదిద్దే బాధ్యత నాది. నేను ఏ పనులైనా చేసి పెడతా ఊరు గ్రామం పేరు మీద నన్ను గెలిపిస్తే. నీటి సమస్య కానీ ఏ ఎలాంటి అమ సమస్యలు ఉన్నా కూడా నేను చేసి పెట్టే బాధ్యత నాది. నన్ను గెలిపిస్తే మీకు నమస్కారం.